నేనేదో నాకేం తెలియదు, చాలా చిన్న మాట్లాడగలుగుతా. నాకు ముగ్గురు పిల్లలు, దాంట్లో ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. అయితే నేను చెప్పదగింది ఏంటంటే, ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు బాగానే ఉన్నారు, ఒక అబ్బాయి. కానీ మాంసాహారం తినని వల్ల జరిగే ప్రయోజనాలు చెప్పగలుగుతా. ఇద్దరు అమ్మాయిల్లో ఒక అమ్మాయి మాంసాహారం అంటే చాలా దూరంగా ఉంటుంది. ఆ అమ్మాయికి ఎంత నాలెడ్జ్ ఉంటుందంటే, ఆ అమ్మాయి గీతం యూనివర్సిటీలో ఫస్ట్ వచ్చింది. ఆ రోజుల్లో పది లక్షల సీట్ని పది రూపాయలు పెట్టకుండా తెచ్చుకుంది. ఆమె గీతం యూనివర్సిటీ మూడవ సంవత్సరంలోనే టీసీఎస్లో క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అయింది. అక్కడ కూడా పెద్ద పోస్టు వచ్చింది. ఆ తర్వాత అనుకోకుండా ఈఎస్ సంబంధం కుదిరింది, పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత ఏదో చిన్న చిన్నవి వస్తాయి.
మా అమ్మ కోరిక తీర్చాలి ఒక పాట పాడాలి.
వస్తే ఆ ఒక మూడు సంవత్సరాలు పోవాతి కాకుండా అయిపోయింది. అయిపోతే మళ్ళీ కోమటి జయరాం అంటే మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడికి సహదారకారం ఉంటాడు. ఆయన నీకు నీకు హెచ్ వన్ చేస్తా అమ్మా అన్నాడు. అవసరం లేదంది. అది అవ్వదమ్మా, నీకు మూడేళ్ల దాకా నువ్వు పోవతి కాదన్నారు. కానీ అవుద్దన్నది. ఆమె ఎట్ట చదివిందంటే, మా అత్తయ్య ఉంది, ఏది పలకపోయినా అందరినీ పిలుస్తుంటుంది, ఆమెకి వినపడదు. అమ్మ అమ్మ పెరుగు ఇయ్యాడదా నిన్నటిదా అని అడిగింది. కానీ మా అమ్మాయికి వినపడలే, ఎందుకంటే అంత శ్రద్ధతో చదువుద్ది ఆమెకి. అయితే ఆ మూడేళ్ల పోవాల్సింది ఆమె చదువును చూసి నెట్లో అక్కడి అక్కడ ఆయనే అక్కడ ఆయన ఏం చెప్పాడంటే, అమ్మా నాది ఆరు నెలల్లో నా కంపెనీ మూతపడుద్ది, కానీ ఆ మూతపడే ఆరు నెలల్లో నీకు ఉద్యోగం ఇస్తా అని అన్నాడు. చాలు, ఆరు నెలలు కాదు మూడు నెలల్లో ఇచ్చినా నేను చేయగలుగుతాను. సరేనని ఆ మూడేళ్ళు పోవాల్సింది ఒక లాయర్ పెట్టి, ఆయన కొన్ని ఖర్చులు పెట్టి, మా అమ్మాయి టాలెంట్ని చూసి కొన్ని ఖర్చు పెట్టి ఒక లాయర్ని పెట్టి అది క్లియర్ చేసి హెచ్ వన్ తీసుకుపోయి హెచ్ వన్ వచ్చింది. ఇక్కడే ఉండి చేసింది రెండు నెలలు, తర్వాత పోయింది. అయితే వాళ్ళ ఆయన నేను మూడేళ్ల దాకా నిన్ను తీసుకురాను అనుకున్నా అన్నాడు. కానీ మూడు నెలలు కూడా పట్టలేదు. ప్రతి మనిషి మాంసాహారం కంటే శాకాహారం చాలా గొప్పది.
దానికి ఎంత శక్తి ఉంటుందంటే మా అమ్మాయిని మాకు ఉదాహరణ. ఆమె మాంసాహారానికి చాలా దూరంగా ఉంటుంది. అతను ఆమె నమ్ముకున్న దైవాన్ని ఎప్పుడూ మానదు, ప్రతి నిత్యం పూజలు చేస్తుంది. మన నారాయణ రెడ్డి చెప్పినట్టు దైవ మార్గంలో ఉంటే, దేవుడికి ఉంటే కష్టాలు వందరికి వస్తాయి అంటారు, వస్తాయి. కానీ చాలా తేలిగ్గా పోతాయి. ఎంత తేలిగ్గంటే మనం అనుకోకుండా, మనకు తెలియకుండా జరిగిపోతాయి. కానీ అమెరికా పోయిందంటే అసలు ఎవరు నమ్మశక్యం లేరు. కానీ అది అది ఆ శక్తి మాంసాహారం తినకుండా ఉంటేనే ఉందని నాకు మటుకు నిజంగా నమ్మకం. ప్రతి మనిషి ఏ ఏది ఏ పని చేసినా ఇది ధర్మము, ఇది ధర్మ అధర్మము అని అందరికీ తెలుసు, కానీ చెయ్యాలి. వాళ్ళ నాన్న నుంచి నేర్చుకుందామా, మాట అంటే మాటే. నువ్వు బాధపడ్డా ఊరుకోదు, అది మాట సత్యం అయితే నువ్వు ముఖాన్ని అనేస్తుంది, అది తప్పు తగాద వస్తుందని అనుకోదు, నిజాయితీగా మాట్లాడుద్ది. మొన్న ఈ మధ్య ఒక స్వామీజీ అన్నాడు, ఇట్ట పెడితే పుణ్యమా, ఇట్ట పెడితే పుణ్యమా అని అన్నాడు. అట్ట ఇట్ట కాదు, ఇట్ట పెడితే పుణ్యం అన్నది. అట్నే మా అమ్మాయి కూడా ఎప్పుడూ ఎవరికి ఆశించదు, ఎవరు కష్టం తినాలనుకోదు, ఎవరిని ఉపయోగ పెట్టుకోవాలనుకోదు. ఎవరు కోమటి జమిరా కోమటి జయరామ్ అంటే అమెరికాల ప్రెసిడెంట్, ఆయన ఇస్తానన్నా కానీ లెక్క చేయలే. ఆయన అన్నాడు నీ చేత కాదన్నాడు, చేత అయిద్ది అన్నది, తెచ్చుకుంది. అంతే, ప్రతి మనిషికి అందరిలో ఉంటుంది శక్తి, తీసుకోవడం తెలియట్లేదు. అమ్మ అనుగ్రహం ఉండాలి, కానీ అన్ని పూజలు చేయాలి, కానీ మనం చేసే చేస్తే ఆమె ఇస్తుంది. అట్నే ఇప్పుడు నారాయణ రెడ్డి చెప్పాడు, ఏమని చెప్తున్నాడంటే ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి, కానీ అది ఎట్ట వస్తాయి అంటే చేసిన కర్మల వల్ల మనం తెలియక చేసినవి ఉంటాయి ఎన్నో, వాటి వల్ల వస్తాయి. నాకు కూడా వచ్చినాయి. మా అమ్మాయి ఉందని చెప్పుద్ది నువ్వు వెనక. నేను మూడేళ్ళు మంచానికే ఉన్నా, కానీ అనుకోకుండా అసలు ఆ మూడేళ్ళు మూడు రోజుల్లా గడిచిపోయినాయి నాకు. చూసే వాళ్ళందరూ బాధగా ఉంది, నాకైతే బాధ లేదు. ఎందుకంటే భక్తి మార్గంలో ఉన్నోళ్ళకి పొద్దు ఊరకనే పోయిద్ది, కాలక్షేపం చేసే వాళ్ళకి చాలా ఆలస్యంగా పోయిద్ది. నా వరకు అసలు నేను అన్ని రోజులు బాధపడటం నాకు అసలు అనిపించట్లా, కానీ చూసే వాళ్ళకు బాధగానే ఉంది. ఎవరు ఎంత బాధ అయినా సరే నాకు ఊరకనే తేలిపోయింది, ఎంత కష్టమైనా. ప్రతి పని మా ఇంట్లో మా అందరూ.